హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Guppedantha Manasu May నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి అరవై ఆరు. వసుధార ఎండి పదవిని శైలేంద్రకు కట్టబెడుతుందా లేదా? Guppedantha Manasu May నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎపిసోడ్ ఒక వెయ్యి అరవై ఆరు. రాజీవ్ తనలో తానే మాట్లాడుకుంటూ శైలేంద్రకు ఫోన్ చేస్తాడు. రాజీవ్, శైలేంద్ర ఏంటి భయ్యా ఎందుకు ఫోన్ చేశావ్ అని అడుగుతాడు. రాజీవ్ అదేంటి భయ్యా అలా అడుగుతావు, నేను చచ్చిపోయానని ఆ మనుగాని స్టేషన్లో పెట్టారు కదా, వాడికి జలకిద్దామని టీకుట్టు వాడిగా వేషం వేసి వెళ్ళాను, వాడి ఫేస్ చూడాలి భయ్యా, పాపం వాణ్ణి అలా జైలు చూస్తుంటే నాకు పిచ్చ హ్యాపీగా ఉంది భయ్యా అంటాడు. శైలేంద్ర అయితే ఆ మనుగాడు నిన్ను గుర్తుపట్టాడా అని అడుగుతాడు. రాజీవ్ అదేంటి భయ్యా, వాడు నన్ను వాడు గుర్తుపట్టాడు కాని నేను అక్కడ లేను కదా, వెంటనే వచ్చేశాను, అన్నీ కన్ఫ్యూజ్ చేయడానికి వెళ్ళాను భయ్యా అంటాడు రాజు. శైలేంద్ర ఎంత పని చేశావు భయ్యా, అసలు నిన్ను ఎవడు పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్పాడు, అసలు నువ్వు బయట ఎందుకు తిరుగుతున్నావు, కొన్నాళ్లు అండర్ గ్రౌండ్లో ఉండొచ్చు కదా, ఇలా నువ్వు బయట తిరిగితే ఎన్నాళ్లు మనం వేసిన ప్లాన్లు అన్నీ విడిచికొట్టాయి, ఇప్పుడు ఈ ప్లాన్ కూడా విడిచికొట్టింది అనుకో, ఇక మనం వేస్ట్ ఏ ప్లాన్ వేసినా మనకు సక్సెస్ అవ్వట్లేదు, ఎలాగోల వాడిని పోలీసులకు అప్పచెప్పం, వాడికి బయటికి రాకుండా ఉండాలి అంటే నువ్వు ఎవరికీ కనపడకుండా బయట తిరగకుండా ఉంటే చాలు అంటాడు శైలేంద్ర. రాజీవ్ అదెలా కుదురుతుంది భయ్యా, నా మరదల్ని చూడకుండా నేను ఎలా ఉండగలను చెప్పు, నా ప్రాణాలైనా వదిలేస్తాను కాని నా మరదల్ని చూడకుండా ఉండలేను అంటాడు రాజీవ్. శైలేంద్ర అలా అయితే కష్టం భయ్యా, అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే రెండు ఒకేసారి రావు, నేను చెప్పిన మాట విని కొన్ని రోజులు బయట తిరగకుండా ఉండు భయ్యా అంటాడు శైలేంద్ర. రాజీవ్ సరే భయ్యా, నీ మాట నేనెందుకు కాదనాలి, అలాగే కాని అంటాడు. కట్ చేస్తే వసుధార మామయ్య నాకెందుకు ఈ రాజు వెనుక ఎవరో ఉంది, ఇదంతా నడిపిస్తున్నారు అనిపిస్తుంది నాకు, అది శైలి అని నాకు అనుమానంగా ఉంది, ఆ రోజు కాలేజీలో మనుగారు నేను కలిసి ఉన్న ఫోటో తీసి పోస్టర్లో అతికించింది ఆ రాజీవే కాని ఆ రాజీవ్ మన క్యాంపస్లోకి అంత డైరెక్టుగా అడుగుపెట్టాడు అంటే ఎవరో ఖచ్చితంగా ఉన్నారు, అది ఖచ్చితంగా శైలేంద్రనే, ఎందుకంటే ఎవరి సపోర్టు లేకుండా బయటి వ్యక్తి ఎవరు క్యాంపస్లోకి అడుగు పెట్టలేరు, ఆ రాజు అడుగు పెట్టాడు అంటే ఖచ్చితంగా వాడి వెనక శైలేంద్రనే ఉన్నాడు, తెర వెనక శైలేంద్ర ఉండి ఈ రాజీవ్తో కథ నడిపిస్తున్నాడు అని అంటుంది వసుధార. మహేంద్ర అయితే ఇప్పుడు ఏం చేద్దాం అమ్మా అంటాడు.
వసుధార చేద్దాం మామయ్య, ఏదైనా ఒక ప్లాన్ చేద్దాం, ఆ రాజీవ్ దొరకాలి అన్న ఈ కథ వెనుక ఉన్న వ్యక్తి బయటికి రావాలన్నా ఒక్క మార్గం ఉంది మామయ్య. అదేంటంటే మనం ఈ కాలేజీని వదిలి వెళ్ళిపోతున్నట్లుగా, నేను ఎండి సీటుకు రాజీనామా చేస్తున్నట్లుగా కాలేజ్ బోర్డ్ మీటింగ్ పెట్టి అందరికీ చెప్పేదము, ఆ తరువాత కథ ఎలా ఉంటుందో చూద్దాం మామయ్య అంటుంది వసుధార. మహేంద్ర అలాగే అమ్మ అంటాడు. కట్ చేస్తే వసుధర శైలేంద్రకి ఫోన్ చేసి కాలేజీకి రమ్మని చెబుతుంది. శైలేంద్ర ఏంటి నువ్వు పిలిస్తే నేను రావాలా, నేను రాను అంటాడు. వసుధార లేదు చూడండి శైలేంద్ర గారు మీరు వస్తున్నారు అని ఫోన్ కట్ చేస్తుంది వసుధార. శైలేంద్ర హడావుడిగా కాలేజీకి వస్తాడు. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని గోడ చాటున నిలబడి వింటాడు శైలేంద్ర. శైలేంద్రను చూసిన వసుధార మహేంద్ర కావాలని టాపిక్ మార్చి మాట్లాడుతూ ఉంటారు. మహేంద్ర అసలు ఏంటమ్మా మను ఏమనుకుంటున్నాడు, అతని ఫేస్ చూసి నేను ఎంతో మంచివాడు అనుకున్నాను కాని ఇలా ఒక మనిషిని చంపే అంతా కిరాతకుడు అనుకోలేదు. అసలు మనులో ఇలాంటి చెడు గుణం కూడా దాగి ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. మను మంచితనం చూసి నేను తనని దత్తత తీసుకుని తనకి తండ్రిగా నిలబడి బాధ్యత వహిద్దాము అనుకున్నాను కాని ఆఖరి క్షణంలో అతని అసలు రంగు బయటపడింది అని వెటకారంగా శైలేంద్రను చూస్తూ మాట్లాడుతాడు మహేంద్ర. వసుధార అర్థమైంది మామయ్య, నాకు కూడా ఇప్పుడే తెలిసింది, నాకు బాధ్యతలు ఎక్కువైపోయాయి, ఈ కాలేజీని ఎండి బాధ్యతను ఎవరికైనా అప్పచెప్పి కాలేజీ నుండి బయటికి వెళ్ళాలి, వెళ్ళిపోతాను అంటుంది వసుధార. శైలేంద్ర ఏంటి వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు అంటే వీళ్ళు నిజంగానే కాలేజీని వదిలి వెళ్ళిపోతారా, లేదంటే ఇందులో ఏదైనా మతలగుందా, వీళ్ళు కావాలనే నాకు వినపడేలా మాట్లాడుకుంటున్నారా ఏంటి అని అనుకుంటూ కోడి పక్కనే నిలబడతాడు శైలేంద్ర. వసుధార మామయ్య శైలేంద్ర గారికి ఫోన్ చేశాను, అతను వచ్చేస్తున్నాలే, ఇప్పుడు ఎక్కడున్నాడు కనుక్కుంటాను అంటూ మళ్లీ ఫోన్ చేస్తాను అంటూ శైలేంద్రకు ఫోన్ చేస్తుంది వసుధార. శైలేంద్ర అమ్మో ఇక్కడ ఉంటే నేను ఇక్కడే ఉండి వీళ్ల మాటలన్నీ విన్నాను అనుకుంటారు అని గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు శైలేంద్ర. అప్పుడే వసుధార శైలేంద్రకు ఫోన్ చేస్తుంది. శైలేంద్ర ఏమీ తెలియనట్లు హలో వసుధార చెప్పు అంటాడు. వసుధార ఎక్కడున్నారు, శైలేంద్ర గారు వచ్చారా కాలేజీకి అని అడుగుతుంది. శైలేంద్ర ఏమీ తెలియనట్లుగానే ఆ వచ్చేస్తున్నాను సుధార, ఇదిగో నీ క్యాబిన్ ముందే ఉన్నాను వచ్చేస్తున్నాను అంటూ లోపలికి వస్తాడు శైలేంద్ర. మహేంద్ర వసుధార శైలేంద్రని చూసి మళ్ళా డ్రామా మొదలు పెడతారు. శైలేంద్ర ఏంటి బస్సు ద్వారా నన్ను అర్జెంటుగా రమ్మని పిలిచావు అని అడుగుతాడు. వసుధార ఏమీ లేదు శైలేంద్ర, నాకు ఈ ఈ మధ్య చాలా పనులు ఉంటున్నాయి, బట్టలు ఎక్కువైపోతుంది, నేను కాలేజీకి సరిగ్గా నడపడం లేదు, అందుకనే ఈ బాధ్యత నుండే నేను తప్పుకుందామని అనుకుంటున్నాను అని అంటుంది.
శైలేంద్ర లోగో లోపల సంతోషపడుతూ అబ్బా వినడానికి ఎంత సమ్మగా ఉంది, నువ్వు ఎప్పుడు ఎండి సీటు నుండి తొలగిపోతావని ఎదురు చూస్తున్నాను, అది ఇన్నాళ్లకు సాధ్యమైంది అని లవ్ లోపల అనుకుంటూ అదేంటి బస్సు ద్వారా నువ్వెందుకు వెళ్ళిపోతున్నావైనా ఇప్పుడు నీకు అంత ప్రాబ్లమ్స్ ఏమి వచ్చాయి అని అడుగుతాడు వసుధార. లేదండి, నాకు చాలా పనులు ఉన్నాయి, ఆ పనుల్లో పడి నేను ఎండి పదవిని సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నాను, అందుకే ఈ బాధ్యత నుంచి తొలగిపోతాను, ఈ విషయం బోర్డు మీటింగ్లో చెబుతాను అంటుంది వసుధార. బోర్డు మీటింగ్ ఏర్పాటు చేస్తారు, అందరూ భోజ్ మెంబర్స్ వచ్చేస్తారు. ఫణీంద్ర ఏంటమ్మా వసుధర ఇప్పుడు ఈ బోర్డు మీటింగ్ ఎందుకు పెట్టావు అని అడుగుతాడు. వసుధర చెబుతానండి, నాకు ఈ మధ్య బాధ్యతలు ఎక్కువైపోయాయి, అందుకే ఈ ఎండి పదవిని సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నాను, అందుకని ఈ పదవి నుండి పక్కకు తెలుగుదామని అనుకుంటున్నాను అని అంటుంది వసుధార. బోర్డు మెంబర్స్ అలా అయితే ఈ పదవికి మీ కుటుంబంలో వాళ్లే ఎవరైనా ఒకరు స్వీకరించాలి, అది ముందు నుంచి ఉన్నది కదా, అది మీకు తెలిసిందే కదా వసుధార గారు, కాబట్టి మీ కుటుంబంలో వారిని ఎవరినైనా ఎండిగా నిలబెట్టండి అంటారు వసుధార. ఫణీంద్ర సార్ మీరు ఎండి పదవిని స్వీకరించండి అని అడుగుతుంది. ఫణీంద్ర లేదు వసుధర, నేను ఎండి పదవిని తీసుకోలేను, కాకపోతే ఆ పదవిలోకి వచ్చిన వాళ్లను ప్రోత్సహిస్తాను, వారు చెప్పినట్లు వాళ్ల బాధ్యతలను నేను నిర్వర్తిస్తాను, అంతే తప్ప నేను ఎండిగా ఉండలేను అంటాడు ఫణీంద్ర. బోర్డు మెంబర్స్ అలా అయితే మీ కొడుకు శైలేంద్ర ఉన్నాడు ఉన్నాడు కదండి, అతన్ని ఎండిగా ఎంచుకుందాము అంటారు. ఫణీంద్ర సరే నేనెందుకు కాదనాలి, కానివ్వండి అంటాడు.